హాయ్ వాస్, మీరందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి శనివారం రోజు ఉందండి vlog అండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ అనేది చూసాను. అలాగే మేము ఫంక్షన్ కోర్టుకి వెళ్ళాము, అది కూడా ఈ వ్లాగ్లో చూసేయండి. మార్నింగ్ లేచి ఇలాగా ఫ్రెష్ అప్ అయిపోయి కాలుకి పసుపు అనేది రాసుకుంటున్నానండి. రాసుకున్న తర్వాత గడపకు కూడా పసుపు కుంకుమ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలాగా వాటర్ వేసుకుని పసుపు అనేది మొత్తం క్లీన్గా రాసేసుకుంటున్నానండి. అలా రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాను. కంపల్సరీ పూజ చేసినప్పుడు కాలుకి మాత్రం పసుపు రాసుకుంటానండి. ఈ అలవాటు ఎవరికి ఉన్నదో, ఈ ఆచారం అనేది ఎవరు పాటిస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీ కాలు పసుపు రాసుకుని పూజ చేసుకోవాలంటారు కదా, అందుకు నాకు ఖచ్చితంగా కాలు పసుపు రాసి పూజ చేసుకున్నాడు అలవాటు అండి. అమ్మ వాళ్ళు అలాగే చేస్తారు, నేను అలాగే చేస్తానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ తులసి మొక్కకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని అలాగే తాంబూలం పెట్టుకుని పొద్దున్నే వాటర్ వాటర్లో దీపాలైతే వదులుకుంటున్నానండి. ఈ విధంగా నేను దీపాలైతే వదులుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ అట్టుపోసులని తెచ్చుకుని అందులోకి దీపాలు పెట్టుకుని అయితే వాటర్లో దీపాలు వదిలేనండి. ఇక్కడైతే పూజ అయితే బయట కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చి ముందు తులసి కోట దగ్గర పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి లాన్ కూడా దీపారాధన చేసేసి అయితే మొక్కేసుకున్నానండి. తర్వాత వచ్చి సాంబ్రాణి కడ్డీలు కూడా వెలిగించేసుకుని సాంబ్రాణి పొగ వేసేసి తర్వాత పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. పూజ అనేది ఎలా చేసుకున్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఫంక్షన్ కోర్టు వెళ్తానన్నాను కదండి, దానికోసమని రెడీ అవ్వాలి కాబట్టి ముందు పిల్లలిద్దరికీ లంచ్ అలాగే టిఫిన్ అనేది రెడీ చేయాలి. మా హస్బెండ్ కూడా క్యారెట్స్ పెట్టేసి వెళ్ళాలి కదా, అందుకు నేను త్వర త్వరగానే పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇలాగ ఉప్మాని రెడీ చేస్తున్నానండి. క్యారెట్ ఫ్రై కూడా చేద్దామని అన్ని కూర పెట్టుకున్నాను. అలాగే రసం పెట్టాను, అలాగే అన్నం కూడా వండేసానండి. మా రవ్వ కూడా ఫ్రై చేసుకున్నా. ఫ్రై చేసి పక్క పెట్టేసిన తర్వాత క్యారెట్ పేపుడు కూడా పోపు పెట్టేసుకుని అది కూడా వేసేసుకున్నానండి. ఒక పక్కన రవ్వ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నా, మనం ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వ కూడా అందులో వేసేసుకుని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పక్కన క్యారెట్ ఫ్రై కూడా అవుతుందండి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, పక్కన క్యారెట్ ఫ్రై పెట్టిన, పక్కన ఉప్మా పెట్టిన, అలాగే రసం కూడా తాలింపు పెట్టేసానండి. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. స్టవ్ రెండు ఆఫ్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి మీకు చూపిస్తున్నాను క్యారెట్ ఫ్రై, అలాగే ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయింది. అలాగే రసం కూడా తాలింపు పెట్టేసి అది కూడా రెడీ అయిపోయిందండి. ఇలా అయితే నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి జోషిని అయితే స్కూల్ దగ్గర అప్పచెప్పాలి కాబట్టి దానికి క్యారేజ్ అంతా సర్దేస్తున్నానండి. ఇలాగే క్యారేజ్ బ్యాగ్ తీసుకుని దానికి అలాగే క్యారెట్ ఫ్రై అన్నం అయితే పెట్టాను, రసం అయితే ఏం పెట్టలేదండి. క్యారేజ్ బ్యాగ్లో కచ్చిపు అలాగే వాటర్ బాటిల్ స్పూన్ పెట్టేసి ప్యాక్ చేస్తానండి. క్యారేజ్ బ్యాగ్ అయితే సర్దేశాను. తర్వాత వచ్చేసి జోషిని అయితే స్కూల్ దగ్గర పెట్టడానికి అయితే వాళ్ళ డాడీ వెళ్తున్నారు. వాళ్ళ డాడీ కూడా హవ్య కూడా వెళ్తుందండి. ఆ బ్యాగ్ చూడండి, పాత బ్యాగ్ ఉంటే జోషిదా పట్టుకుని అయితే ఆడుకుంటుంది. నేను ఆ బ్యాగ్ పెట్టుకుని వెళ్తానని అంటే సర్లే వెళ్ళని వెళ్ళని వదిలేసానండి. ఆ బ్యాగ్ కట్టుకుని అయితే వాళ్ళ అక్క కూడా స్కూల్కి వెళ్ళింది. వాళ్ళ అక్కని స్కూల్ దగ్గర అయితే వచ్చేసిందండి. తర్వాత వచ్చాక నేను రెడీ అయి ఉంటే అలా ఆటో అనేది పెట్టారండి. ఆటోలో అయితే మేము అందరం అయితే వెళ్తున్నాము ఆ ఫంక్షన్కి అనేది. పాపది బాటసాల అలాగే నామకరణము అన్నీ ఉన్నాయండి. గుండు కొట్టించి కూడా ఒకసారి పెట్టుకున్నారు అన్నీని. హవ్యాని అయితే తీసుకుని వెళ్తున్నానండి. లేట్ అవుతుంది, మళ్ళీ హవ్యాని అయితే అంగన్వాడిలో వదిలేస్తే తీసుకొచ్చిన వాళ్ళు చూసే వాళ్ళు ఉండరు కదండి. అందుకైతే హవ్యాని తీసుకుని అయితే వెళ్తున్నాను. తనతో అయితే చాలా కష్టమండి. నేను వదుకుని ఉంటే హవ్య వదుకుని ఉండి ఇసుకలోనే ఆడుతూనే ఉండేది. ఏదో పక్క పరిగెడుతూ ఉండేది, నేను ఎత్తుకుని వచ్చేదాన్ని. టెంపుల్లో చేశారండి ఫంక్షన్ అనేది. అక్కడ దేవుడికి మొక్కేసుకుని ఇక్కడ బాగా ఫేమస్ అండి ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది. ఇక్కడికైతే వచ్చాము. తర్వాత వచ్చేసి ఇక్కడ బయట కూర్చున్నామండి. అక్కడ కూర్చున్నాం కానీ అక్కడ అసలు ఎండగా ఉంది, అలాగే కూర్చోలేకపోతున్నామని ఇలా బయట అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. ఈ ఓపెన్ ప్లేస్లో కొంచెం కూర్చుని అటు ఇటు తిరిగి అలాగే ఫొటోస్ అన్నీ దిగి మేమైతే పాపకైతే అక్షింతలు అవి వేస్తున్నారు రమ్మనంటే వెళ్దామని వెళ్తున్నానండి. హవ్య అయితే చూడండి రమ్మంటే డ్యాన్స్ కట్టుకుంటుంటుంది. ఇక్కడైతే హవ్యని తీసుకుని అయితే పైకి ఫొటోస్ దిగేసి, అలాగే పాప లేదండి, పాప వచ్చేసి ఏడుస్తుందని బయట కిందకి వెళ్ళిపోయింది. తర్వాత వచ్చేసి అక్కడ భోజనం అంతా కంప్లీట్ చేసేసుకుని మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మళ్ళీ రిటర్న్ అయిపోయాం ఇంటికి. మళ్ళీ జోషి రా తీసుకురావడానికి కూడా టైం అయిపోతుంది కదండి. త్వర త్వరగా అప్పుడు రావడానికి త్రీ థర్టీ అలా అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంటికి వచ్చేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకుని జోషి తీసుకురావడానికి జోషిని తీసుకురావడానికి అయితే ఆటోలో బయలుదేరిపోయానండి. ఇలా చూస్తున్నారు కదా, ఆటోలోంచి వెళ్ళి అలాగే జోషిని అయితే పికప్ చేసుకున్నాను. మళ్ళీ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. ఇంటికి వచ్చే చూడండి హవ్యకి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో.
దెబ్బ తగిలింది.
ఎక్కడ పడిపోయావు?
మర్చిపోయింది.
మెట్ల మీద పడిపోయావా? చెయ్యి. అయ్యో.
పడిపోయింది.
ఫంక్షన్కి వెళ్ళామన్నాను కదండి, అక్కడి నుంచి వచ్చాక ఇది జరిగిందండి. చూస్తున్నారు కదా, అస్సలు కుదిరి ఉండదు, చాలా పెద్ద దెబ్బ అయితే తగిలించుకుంది. తర్వాత వచ్చేసి జోషిని అయితే ట్యూషన్ అయితే ఇవ్వటాలు కదండి. టైం అయితే సిక్స్ అయిపోతుందండి. అందుకు అవ్యకి బొమ్మలు పెట్టేసి అయితే వెళ్దామని నేను బొమ్మలు అయితే పెట్టేసానండి. పక్కన ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు, బయట రాకుండా ఉండడానికైతే నేను బొమ్మలు అయితే పెట్టేస్తానండి. బొమ్మలు పెట్టేసి అయితే వాళ్ళకి చెప్పేసి వెళ్తాను. జోషిని అయితే ఇగో ట్యూషన్కి అయితే తీసుకువెళ్తున్నానండి. తీసుకెళ్తే అప్పు చెప్పేశాను. మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఎయిట్ కల్లా మళ్ళీ తీసుకురావాలి కదా, అందుకు త్వర త్వరగా మళ్ళీ నేను హవ్యని తీసుకున్నతే నేను మళ్ళీ ట్యూషన్కి అయితే బయలుదేరానండి. ఈ విధంగా జోషికి అయితే ట్యూషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయాక వచ్చింది బయటికి, తను తీసుకున్నతే నేను ఇంటికైతే వచ్చేసాను. వచ్చాకైతే వాళ్ళిద్దరికి మార్నింగ్ చేసిన క్యారెట్ ఫ్రై అలాగే రసం ఉంది, కొంచెం రైస్ వండానండి. రైస్ వండేసి వాళ్ళిద్దరు తిన్నప్పుడు లేట్ అయిపోతుందండి, నేనే ఒక పక్కన తినిపించేస్తున్నానండి. ఇలాగా ఇద్దరికైతే కూర్చుని తినిపిస్తున్నాను. హవ్య అయితే చాలా సతాయిస్తుందండి. బొమ్మలు పెట్టాను, బొమ్మలు పెట్టినా కూడా అస్సలు కుదిరి ఉండట్లేదు. అలాగే బలవంతంగా తిట్టి ఏదో తినిపి మా జోషినన్నా చెప్పి పెట్టొచ్చండి. తనకైతే ఎంత కొట్టినా చేసినా ఏం చెప్పినా అస్సలు తింద. బుగ్గల్లో చూడండి ఎలా పెట్టుకుంటుందో. ఓ పక్కన వచ్చేసి ఇలా స్టోరీస్ అయితే పెట్టాను. స్టోరీస్ చూస్తుంది కానీ అసలు తినే తినట్లేదు. ఇలాగైతే ఎలా అవుతే అలాగా తంటాలు పడి హవ్యకి జోషికి అయితే తినిపించేసాను. తర్వాత గిన్నెలన్నీ వాష్ చేస్తానండి.
ఇంతటితో అయితే vlog అనేది అయిపోయిందండి. vlog అనేది నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మా ఛానల్ అనేది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.